హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ దూపియానా శారీ. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మిల్క్ వైట్ కి రెడ్ కాంబినేషన్ తో టీమ్ అప్ చేశారండి. Saree all over chikankari work along with beautiful sequence work తో చాలా బాగుందండి శారీ అయితే. And both side contrast weaving borders తోటి హైలైట్ చేశారండి. పటోలా వీవింగ్ తో వస్తుంది. And here is the pallu, rich patola weaving pallu ఇచ్చారండి with matching tassels. And here is the blouse, contrast blouse ఇచ్చారండి, పటోలా వీవింగ్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఈ ఫెస్టివ్ సీజన్ కి పర్ఫెక్ట్ శారీ అండి. Don't miss the saree, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, బాందిని ముంగా క్రేప్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ బాందిని బుటీస్ తోటి రన్ అవుతుందండి, అలాంగ్ విత్ బ్యూటిఫుల్ శారీ బుటీస్ తోటి చాలా గ్రాండ్ గా ఉంది శారీ అయితే. And highlight of the saree grand గచ్చోలా borders అండి. And this is the pallu part, గచ్చోలా pallu with matching tassels. Fabric అయితే too soft and light weight గా ఉంటుందండి. ఈ శారీకి గచ్చోలా బ్లౌజ్ వస్తుంది. హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో one more beautiful pair అండి. స్పెషల్ శారీస్ లో కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ వైలెట్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. Too soft and light weight ఉంటుందండి. ఫ్యాబ్రిక్ సిల్క్ అండ్ షైనీ ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీకి గ్రాండ్ షుగర్ బీడ్స్ బ్లౌజ్ తోటి పేరప్ చేసామండి, పింక్ కలర్ బ్లౌజ్ తోటి. బ్లౌజ్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ తో, షుగర్ బీడ్స్ వర్క్ తో చాలా గ్రాండ్ గా ఉందండి శారీ. హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Super hit collection, dual shaded jute mashru silk saree అండి. విత్ బ్యూటిఫుల్ కలర్స్ లో వచ్చేసాయి. శారీ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. Too soft and light weight గా ఉంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో, చాలా గ్రాండ్ లుక్ తో ఉందండి. Saree all over floral weaving బుటీస్ తోటి రన్ అవుతుంది. ఈ శారీకి హైలైట్ వచ్చేసి గ్రాండ్ వింటేజ్ వీవింగ్ బార్డర్ అండి. చాలా యూనిక్ డిజైన్ తో వచ్చేసింది. అండ్ సేమ్ వింటేజ్ వీవింగ్ పళ్ళు విత్ మ్యాచింగ్ టాసెల్స్. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ తో ఉంటుందండి విత్ క్లాసీ బార్డర్. శారీ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. Don't miss the saree, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి ఫెస్టివ్ కలెక్షన్, మంచి జూట్ మష్రూ సిల్క్ శారీ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ ఫస్ట్ బ్లూ అండి. చాలా బాగుంది శారీ కలర్ అయితే. And saree all over zari weaving బుటీస్ తోటి రన్ అవుతుందండి, క్యూట్ బుటీస్ తోటి. అండ్ ఈ శారీకి హైలైట్ వచ్చేసి మంచి వింటేజ్ వీవింగ్ బార్డర్ ఇచ్చారండి. చాలా బాగుంది saree. And too soft and light weight గా కూడా ఉందండి. Have a look.
And this is the pallu. Vintage weaving pallu ఇచ్చారండి. రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది with matching tassels. And sari మీకు డ్యూయల్ షేడ్తో వస్తుందండి. మిడిల్ పార్ట్ మొత్తం లైట్ బ్లూయిష్ వస్తుంది and both side dark bluish వస్తుందండి. చాలా బాగుంది sari. And this is the blouse. Rich jaal weaving blouse ఇచ్చారండి. హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful chikankari dupion sari అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి pastel green with red combination. Sari all over look చూద్దామండి. శారీ అయితే fabric too soft and light వెయిట్గా చాలా బాగుందండి. And sari all over chikankari sequence work చాలా గ్రాండ్ లుక్తో ఉందండి. And both side grand patola weaving borders తోటి హైలైట్ చేశారు శారీని. This is the pallu part. Patola weaving pallu ఇచ్చారండి with matching tassels. And blouse వచ్చేసి సేమ్ పటోలా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. శారీ ఆల్ ఓవర్ లుక్ చూద్దాం. శారీ అయితే చాలా బాగుందండి. Don't miss the collection, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో one more beautiful collection pure munga crepe saris చూద్దామండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ కలర్కి గోల్డ్ జరీ కాంబినేషన్ తోటి టీమప్ చేశారండి. శారీ త్రూ అవుట్ ఇలా లీఫీ డిజైన్ బంచెస్ తోటి రన్ అవుతుందండి. జరీ వీవింగ్ బంచెస్ తోటి. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight ఉంటుంది. And highlight of the sari both side horizontal zari లైన్స్తో border ఉంటుందండి. బార్డర్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ ఫ్లోరల్ బార్డర్ ఇచ్చారు. Classy pallu with matching tassels. And this is the blouse part. Buttis. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పెన్ కలంకారీ ముంగా క్రేప్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారండి. Sari all over zari weaving బుటీస్ తోటి రన్ అవుతుంది. అండ్ మిడిల్ పార్ట్ నుంచి ఇలా మన కలంకారీ ఫిగర్స్ తోటి హైలైట్ చేశారండి. And both side zari weaving borders తో వస్తుంది అలాంగ్ విత్ కలంకారీ బార్డర్. చాలా బాగుందండి sari fabric. And here is the pallu. Pichwai weaving pallu ఇచ్చారండి with matching tassels. And here is the blouse. Contrast blouse ఇచ్చారండి విత్ సింపుల్ బార్డర్. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight ఉంటుందండి. ఈ ఫెస్టివ్ సీజన్ కి perfect sari. Don't miss the collection, grab it soon.
Hi ladies, welcome back to Mukunda. One more beautiful tissue Kota Kanchipattu sari అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కల్నాథ్ colour purple with gold zari weaving తోటి టీమప్ చేశారు. Sari all over nice dollar weaving బుటీస్ తోటి చాలా గ్రాండ్గా ఉందండి. Highlight of the sari beautiful tissue Paithani border, two sides border carry out అవుతుంది. శారీ అయితే too soft and light వెయిట్గా ఉందండి. ఆల్ ఓవర్ శారీ చూసేద్దాం.
This is pallu part, contrast blouse.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు స్పేసిల్స్ లో ప్లెయిన్ శారీస్ మాత్రమే చూసామండి. ఇప్పుడు ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ తో వస్తుందండి. చాలా బాగుంది. With two sides scallop finishing borders తో చాలా బాగుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight, same silky and shiny ఉంటుందండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీకి గ్రాండ్ షుగర్ బీట్ బ్లౌజ్ కూడా చాలా యూనిక్ డిజైన్ తో వచ్చేసిందండి. ఈ శారీ స్ట్రైప్ డీటెయిలింగ్ తో చాలా బాగుంది. Blouse all over sequence work తోటి, పర్ల్ వర్క్ తోటి, షుగర్ బీడ్స్ తోటి చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది, శారీ 6 మీటర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ బోత్ సైడ్ స్టోన్ లేస్తో చాలా బాగుంది sari. Have a look, don't miss the saree, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful designer and ready to wear saree అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి ఆనియన్ పింక్ కలర్ అండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. దీన్నే మ్యాజిక్ సిల్క్ అని కూడా అంటారు. శారీ ఆల్ ఓవర్ సీక్వెన్స్ లైన్స్తో చాలా క్లాసీ లుక్గా ఉంది. And highlight of the saree sequence embroidery work border అండి, విత్ మ్యాచింగ్ టెసల్స్. చాలా బాగుంది. బ్లౌజ్ చూద్దాము. ఈ శారీ డబల్ బ్లౌజెస్ కాన్సెప్ట్తో ఉంటుందండి. ఒకటి రెడీ టు వేర్ బ్లౌజ్ వస్తుంది, ఇంకొకటి అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. This is the front part of blouse and both sleeves. చాలా బాగుంది. Blouse all over sequence and embroidery వర్క్తో హైలైట్ చేశారండి. And this is the back part of blouse. Don't miss the saree, grab it soon.
Hi friends, welcome to Tanvi. Beautiful ఖాదీపట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్లాసీగా అఫీషియల్గా ఉంటాయండి శారీ కట్టుకున్నా కూడా. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలాగ జరీ వీవింగ్ చెక్స్తో పాటు బుటీస్తో హైలైట్ చేశారు శారీ మొత్తం కూడా, with contrast gap design border. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. All over saree, have a look once. And this is the contrast rich pallu with nice tassels. పళ్ళులో కూడా మనకి ఇలాగా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేస్తుందండి. And this is the blouse.
Thanks అండి. చాలా బాగుంది కదా కలెక్షన్. మగ్గం వర్క్ బ్లౌజులు కానీ ఉంటే వేసుకుంటే అండి సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. నియర్లీ ఒక 100 శారీస్ అయితే సేల్ చేసేసాను ఈ శ్రావణ మాసంలో. చాలామంది అయితే పెట్టుబడులకు తీసుకున్నారు. నచ్చితే మీరు కూడా తీసేసుకోండి మరి. Thank you, thank you for watching.